జిల్లా ముఖ్యనేతల సమావేశం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు బోయే పులికొండన్న రాయలసీమ ఇన్ఛార్జ్ బోయెస్ అంబశివ మాట్లాడుతూ పాలక పార్టీలు అరవై ఏడేళ్లుగా వాల్మీకులను నమ్మించి మోసం చేస్తున్నారని ఇప్పుడైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల పదిహేడులో అసెంబ్లీలో తీర్మానం చేసిన తీర్మానాన్ని కేబినెట్లో చర్చించి కేంద్ర పెద్దలతో మాట్లాడి పార్లమెంట్లో పెట్టించి వా వాల్మీకుల చిరకాల కోరిక తీర్చాలని కోరారు వాల్మీకి కుల అభ్యర్థులుగా గెలిచిన అన్ని పార్టీల ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎంపీ కార్పొరేషన్ జిల్లా చైర్మన్లు అందరూ కలిసి ముఖ్యమంత్రితో మాట్లాడి వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదం పొందేలా కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సత్యసాయి జిల్లా యూత్ ఉపాధ్యక్షులు శ్రీనివాసులు కళ్యాణ్ దుర్గ నియోజకవర్గ ఉపాధ్యక్షులు చిరంజీవి తాడిమరి మండల అధ్యక్షులు రెడ్డెప్ప ధర్మవరం పట్టణ అధ్యక్షులు భాచి కార్యకర్తలు పాల్గొన్నారు ఎంవిఆర్పిఎస్ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి జిల్లా ఉపాధ్యక్షుడుగా మాట్లాడుచున్నాను వాల్మీకి బోయల యొక్క న్యాయపూర్వమైన ఎస్టీ రిజర్వేషన్ ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఇంతకు మునుపు రెండు వేల పదిహేడులో ఇదే ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారే అప్పుడు సీఎం ఆయనైతే అసెంబ్లీ సాక్షిగా రెండు వేల పదిహేడులో వాల్మీకి యొక్క అరవై ఏడేళ్ళ న్యాయమైన పోరాటానికి మిమ్మల్ని మేము ఎస్టీల్లో కలిపి తీరుతాం అని అసెంబ్లీ సాక్షిగా ఒక తీర్మాన కాపీని కేంద్రానికి పంపడం జరిగింది అది మా యొక్క వాల్మీకులకు ఎంతో ఆర్థికంగాను అభివృద్ధి పరంగాను సామాజికంగాను రాజకీయంగాను మేము ఎదగడానికి మా పిల్లల భవిష్యత్తు భావి తరాలు బాగుపడడానికి మా యొక్క మంచి ఎదుగుదలను అభివృద్ధిని అన్ని విధాలుగా తోడ్పడడానికి మాకు ఎస్టీ రిజర్వేషన్ అయితే మేము కావాలని అరవై ఏడు న్యాయమైన పోరాటం చేస్తున్నాము ఈ యొక్క పోరాటానికి ఏ ఏ ప్రభుత్వం కూడా స్పందించడం లేదు అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తున్నారు అధికారం తర్వాత ఇంకొక మాట చెప్పడం జరుగుతున్నది ఇప్పుడైతేనేమి ఇప్పుడున్న ప్రభుత్వం మొన్న కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయితేనేమి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క మా యొక్క ఎస్టీ రిజర్వేషన్ న్యాయపరమైన ఎస్టీ రిజర్వేషన్ పై ఆయన కూడా మాట్లాడడం జరిగింది మీకు ఎస్టీ కులం బోయలు అయితేనేమి ఎస్టీ కులంగా మేము పరిగణించబడతాం మేము మీ యొక్క న్యాయమైన పోరాటానికి మేము మద్దతుగా ఉండి మిమ్మల్ని ఎస్టీలో చేర్చడానికి వంతుగా మేము కృషి చేసి ప్రయత్నం చేసి మిమ్మల్ని మా యొక్క ఎస్టీ యొక్క న్యాయమైన కోరికను నెరవేర్చాలనేది ఈ యొక్క ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము మరియు మా యొక్క డిమాండ్ ఏమైతేనే ఉంది మా ఎంఈ ఎంబీఆర్పిఎస్ తరఫున మేము ఈ నెల పదిహేడవ తేదీ ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పకుండా నెరవేర్చాలని అది కలెక్టర్ ఆఫీస్ అయితేనేమి వాస్తవ రోడ్డు రూపం అయితేనేమి ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి ఈ కార్యక్రమం అయితేనే కంపల్సరిగా మేము విజయవంతం జై వాల్మీకి జై జై గంగరాజు మహర్షి వాల్మీకి రిజర్వేషన్ జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను ఇప్పుడు ఈరోజు మేము హిందుత్వ పార్టీ మాది రాముని సేన అంటూ భారతీయ జనతా పార్టీ అయితే ఈరోజు వాల్మీకులకు మేము అండగా ఉన్నామంటూ నందమూరి తారక రామోద రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు రాజశేఖర్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు మెగాస్టార్ చిర చిరంజీవి నుంచి పవన్ కళ్యాణ్ వరకు అందరూ కూడా ఈరోజు రోజు ఆట బొమ్మలుగా వాడుకుంటున్నారు ఈరోజు ఒకటే హెచ్చరిస్తున్నాము న్యాయబద్ధంగా మమ్మల్ని ఇన్ని ఇన్ని రోజులు ఓటు బ్యాంకు వాడుకున్నారు ఇప్పుడైతే మేము చాలా మార్పు తీసుకొచ్చాము ఈ గ్రామాల్లో ఈ మార్పును రాబోయే రోజుల్లో ఉద్యమ రూపంలో మీ ప్రభుత్వానికి మీ రాజకీయ నాయకులు అందరికీ కూడా మా దెబ్బ ఎటు చూపించడానికి వాల్మీకులు అందరూ ఏకతాటిపై రావడానికి సిద్ధంగా ఉన్నారు అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకి కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశారు కానీ ఒక్క రూపాయి కూడా వాల్మీకుల అభివృద్ధికి ఖర్చు పెట్టలే ఖర్చు పెట్టలేదు ఇంతవరకు అది ఇది రాజకీయంగా మాకు ఎదగడానికి కూడా ఏ ఒక అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వడం లేదు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పైన న్యాయబద్ధంగా ఒత్తిడి తీసుకురావడానికి పెద్దలు వాల్మీకి రిజర్వేషన్ పెద్ద ప్రజాస్వామిక అధ్యక్షులు పిలుపుడన్న గారి ఆదేశం మేరకు వాల్మీకుల ఐక్యతను చూపించడానికి సిద్ధంగా ఉన్నాం రాబోయే రోజుల్లో మా ఉద్యమ పంచాయతీ కూడా ప్రభుత్వానికి తెలిసిన విధంగా చూపిస్తామని కూడా తెలియజేసుకుంటున్నారు ఈ వాల్మీకి ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి మా కుటుంబ సభ్యులు మరియు పత్రికా విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఉద్యమం తెలియజేస్తున్నాం అయ్యా ముఖ్యంగా మీ విషయం ఒకటి తెలియజేస్తున్నాం దాదాపుగా అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎస్టీ పునర్వతన అంశం పైన వాల్మీకులు పడుతున్నటువంటి స్థితిగతుల పైన వాల్మీకుల భవిష్యత్తులో ఏ ఇబ్బందులు పడతామో అనే ప్రతి ఒక్క విషయం కూడా క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది అరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా మాకు చేసినటువంటి ఈ అన్యాయాన్ని ఏదో ఒక రూపంలో ఉద్యమం రూపంలో కావచ్చు నిరార్ధిక్ష రూపంలో కావచ్చు ధర్నా రూపంలో కావచ్చు మెమనాని రూపంలో కావచ్చు ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసే విధంగా మేము వాల్మీకులందరం కూడా చేస్తూనే ఉన్నాం మీరు దాదాపుగా ప్రతి ఒక్క పార్టీ మారుతూ ఉన్నాయి మా ఎస్టీ అంశం పైన ప్రతి ఒక్కరు మాకు భరోసా ఇవ్వ భరోసా ఇవ్వడం జరుగుతుంది కానీ ఏ పార్టీ కూడా ఇంతవరకు స్పష్టత ఇవ్వలేకపోతుంది దాదాపుగా సత్యపాల కమిటీ కావచ్చు కారం శివాజీ కమిటీ కావచ్చు ఈ మొన్న జరిగినటువంటి ఏక సభ కమిషన్ కావచ్చు అన్ని కమిషన్లు వేస్తున్నారు కానీ ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలియదు ఈ ప్రభుత్వాలన్నీ మారుతూ ఉన్నాయి ఒకటి వైసీపీ ప్రభుత్వం ఒకటి రెండోది తెలుగుదేశం ప్రభుత్వం మూడోది బిజెపి ప్రభుత్వం నాలుగోది కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి ప్రతి ఒక్క ప్రభుత్వం వస్తుంది ఒక కమిషన్ ఏర్పాటు చేస్తుంది వాల్మీకి స్థితిగతులు మేము మారుస్తామని బహిరంగ సభలో కావచ్చు ఎక్కడ ఏదైనా పబ్లిక్ మీటింగ్ లో కావచ్చు వాళ్ళు చెప్పడం జరుగుతుంది కానీ చెప్పిన గంట లోపలే మర్చిపోయి వాల్మీకులు అనేవాళ్ళు మూర్ఖులు వాల్మీకుల అనే వాళ్ళకి సబ్జెక్ట్ లేదు వాల్మీకులు దీనిపై పోరాటం చేయరు అని మీరు భావిస్తున్నారేమో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమము జరుగుతుందో మీకే తెలియజేస్తాము అదే విధంగా దాదాపుగా రాయలసీమలో మా వాల్మీకులు ఒక ఎంపీ గారు కావచ్చు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది వీరందరూ కూడా ఉద్యమం వైపు నడవకపోతే ఇంటి ముందైనా సరే లేదంటే వారి ఆఫీసు ముందరైనా సరే నడి రోడ్డు మీద నిలదీసే కార్యక్రమం జరుగుతుంది అదే విధంగా పదిహేడవ తారీఖున మేము ఏదైతే కార్యక్రమం నిర్వహించుకుంటున్నామో ఆ కార్యక్రమంలో మీకే నిజమైన వాల్మీకులైతే నిజమైన వాల్మీకి బిడ్డలైతే మీరు బోయ వాళ్ళు అయితే మా కార్యక్రమంలో మీరు పాల్గొనండి మేము నడి రోడ్డు మీద నిల్చుంటే మీరు నిల్చుండండి మేము దీక్ష చేస్తే మీరు దీక్ష చేయండి మీరు మా వాల్మీకి ఓట్లతో మా వాల్మీకులందరినీ ఉపయోగించుకొనే ఈ రోజు మీరు గద్దలెక్కారు ఇలాంటి గతలెక్కిన వారందరూ కూడా మేము కష్టపడుతూ ఉన్నాం మేము ఉద్యమాలు చేస్తున్నాం పాదయాత్రలు చేస్తున్నాం దీక్షలు చేస్తున్నాం ఇలాంటి దీక్షలు చేస్తుంటే ఆ దీక్షకు మద్దతుగా ఎమ్మెల్యేలు ఎంపీలు కదిలి వచ్చి సోదరా మేమున్నాం మేము కూడా వాల్మీకి మీకు పుట్టాం మీతో పాటి నడుస్తామని ఏ ఒక్క నాయకుడైనా చెప్తున్నారా అంటే చెప్పనే చెప్పలేదు అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో దాదాపుగా నాలుగు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఐదో సంవత్సరంలో అడుగు పెట్టే ముందుగా సత్యబాల కమిటీ కారం శివాజీ కమిటీ ఒక నివేదిక తీసుకొని కేంద్రానికి పైలు పంపించడం జరిగింది అది పంపించిన పది రోజుల్లోనే పది ఉన్నాయని కేంద్రము ఫైల్ ఎన్నిక పంపిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కమిషన్ అక్కడ నిలిచిపోవడం జరిగింది అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఏక సభ కమిషన్ వేయడము లాస్ట్ నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ఏక సభ కమిషన్ వేయడము నాలుగు జిల్లాలపైన మేము వాల్మీకులకి న్యాయం చేస్తామని చెప్పడము ఈ విధంగా ప్రతి ఒక్క నాయకుడు చెప్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం జనసేన పార్టీ నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఆయన కూడా కొచ్చెరులో మీటింగ్ లో వాల్మీకి బోయలందరినీ కూడా ఎస్టీ చేస్తానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వం వాల్మీకులు అత్యధిక జవాబు కలిగినటువంటి రాయలసీమలో నలభై ఐదు లక్షల మంది బోయలు ఉన్నారు ఈ రోజు వాల్మీకులు ఎక్కువ మంది గెలిచారు వీళ్ళందరూ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కేంద్రంతో మాట్లాడి మా సమస్యలు తృప్తిలో తుంచాల్సిన విషయంలో ఈ రోజు ఇట్లే సాగనింపుకుంటూ పోతారా ఎన్నా ఈ విధంగా మోసం చేస్తారు మేము మోసపోవడానికి మేము సిద్ధంగా లేము అరవై ఏడు సంవత్సరాల నుంచి మా ఒక తరం అంతా పోయింది రెండో తరం యువకులంతా వచ్చాము ఉద్యమం చేయడానికి మేము వారంతా ఓపిక లేదు వారంతమూ లేదు మా ఉద్యమం ఒకటే స్ట్రైక్ ఫార్వర్డ్గా మీరు చేస్తారా చేయరా చేయకపోతే ఈ కులములో నుంచి మీరు పక్కన వెళ్ళండి మీ కులముతో గెలిచినటువంటి ఓట్లతో ఎమ్మెల్యేలు మీరు రాజీనామా చేయండి చేసి పక్కనకి వెళ్ళండి అని చెప్పి స్పష్టత స్పష్టంగా మీరు తెలియజేసిన జరుగుతుంది వాల్మీకి అన్న నా పేరు బోయ పులికొండన్న మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుని ఇవాళ అనంతపురంలో ఎంఈఆర్పిఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత రెండు ప్రభుత్వాలు కూడా అటు పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం కానీ వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని అసెంబ్లీలో రెండు కూడా తీర్మానం చేయడం జరిగింది కానీ రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు ఆ రోజు తీర్మానం చేసి కేంద్రానికి ఆ తీర్మాన కాపీని పంపడం జరిగింది ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఒకసారి రిటర్న్ రావడం జరిగింది దాంట్లో సవరణ చేసి పంపించినప్పటికీ కూడా మళ్ళీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఆ టైంలో రావటం ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మళ్ళీ అది ఒక కొలిక్కి రాకుండా అట్లనే ఆగిపోయింది కానీ గతంలో మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల వాల్మీకులను ఎస్టీలుగా పునరుద్ధరించాలని చెప్పి ఆయన కూడా ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది కానీ అది కూడా మరి ఆ ఆచరణకు నోచుకోకపోవడం ఆ తర్వాత అది అట్లే ఉండిపోవడం మళ్ళీ ప్రభుత్వం మారడం ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల పదిహేడు ఏదైతే డిసెంబర్ లో చేసినటువంటి తీర్మానంలో ఆ రోజు చంద్రబాబు చేసినటువంటి ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ అధికారంలోకి రావడంతో మేమేమంటున్నాం అంటే ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే నేను గతంలో తీర్మానం చేసి పంపించడం జరిగింది ఇప్పుడు మళ్ళీ నేను రాగానే కేంద్ర ప్రభుత్వ పెద్దలతో చర్చించి లో పెట్టి ఆమోదం పొందేలా చర్య తీసుకుంటా అని చెప్పి చెప్పాడు కానీ ఇప్పటికీ ఎనిమిది నెలలు గడిచినప్పటికి కూడా ఆ అంశాన్ని ఎక్కడా ప్రస్తావించడం లేదు అక్కడక్కడ మా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్ లో మాట్లాడడం ఆ తర్వాత అసెంబ్లీలో కాలువ గారు కూడా మాట్లాడడం జరిగింది ఈ మధ్య చీఫ్ సెక్రటరీని కలిసి ఒక లెటర్ను రాసిస్తూ ఇది కేంద్రానికి పంపడం జరిగింది అని చెప్పడం జరిగింది కానీ అంటే ఈ రాజకీయ ఇరు పార్టీలో ఉన్నటువంటి వాల్మీకి ఎమ్మెల్యేలు కావచ్చు ఎమ్మెల్సీలు కావచ్చు జెడ్పీ చైర్మన్లు కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ మా సమస్యని ఖచ్చితంగా త్వరితగతిన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్లి చర్చించి పార్లమెంటులో ఆమోదం పొందేలా చర్యలు తీసుకో అని చెప్పి కోరుతూ రేపు ఈ నెల పదిహేడవ తారీఖున ఒక భారీ ఉద్యమాన్ని అనంతపూర్ జిల్లాలో చేయాలనే ఓ సంకల్పంతో ఇవాళ నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒకటే మేము ఎప్పుడు ప్రభుత్వాలకి మేము వ్యతిరేకంగా ఎక్కడ మేము చేయటం లే మా డిమాండ్ ఒకటే మా పిల్లలు బాగుపడాలి అరవై ఏడు సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం మీరంతా కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు తీర్మానం చేసినప్పటికీ కూడా కేంద్రంతో మాట్లాడి ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు ఇప్పుడు ఏముంది కూటమి ప్రభుత్వం అధికారులు ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ చేతిలో కీలుబొమ్మలాగా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే కేంద్రం చేసేదానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఇదేనే సరైన సమయం కాబట్టి వాల్మీకులకు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా మాకు నెరవేర్చమని చెప్పి మా జీవితాల్లో వెలుగు నింపమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని వినయంగా మేము వేడుకుంటా ఉన్నాం ఇది చేయకపోతే మాత్రం భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకునే దానికి మేము కూడా తిరగబడటానికి కూడా సిద్ధమవుతాం అని చెప్పి అది ఆ పరిస్థితి రాకుండా ఈ ప్రభుత్వం సానుకూలంగా మాకు నిర్ణయం ప్రకటిస్తారనే ఉద్దేశంతో మేము ఈ విధంగా రేపు పదిహేడో తారీఖున ఈ ప్రభుత్వానికి ఒక సూచన ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు చేయాలని చెప్పి నిర్ణయం ఈ రోజే తీసుకోవడం జరిగింది అది ఖచ్చితంగా తీరుతాం జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాలో కూడా ఇదే ఎత్తున మేము ఉద్యమాన్ని లేవనెత్తడానికి సిద్ధమవుతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం జై జై వాల్మీకి ముఖ్యంగా ఈరోజు మేము సమావేశానికి ముఖ్య కారణం ఏమంటే మా రాష్ట్ర అధ్యక్షులైన పులికొండన గారి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణపై ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి ఒక ఒక కార్యాచరణ ఒక డేట్ ఫిక్స్ చేసి కలెక్టర్ ఆఫీసా లేదా రోడ్డు దిగ్బంధన ఇంకొకటి ఇంకోటి ఒక డేట్ ఫిక్స్ చేసి మా అధ్యక్షులు వారు విన్నవించినారు ఇప్పుడు అధ్యక్షుల వారి చెప్పిన విధంగా ఆ పదిహేడో తారీఖు ఖచ్చితంగా ఏదో రూపంలో నిరసన రూపంలో ఖచ్చితంగా తెలియ తెలియజేస్తాము ఉధృతంగా ఉంటుంది ఉద్యమము సో ఈ మన రెండు వేల పదిహేడు డిసెంబర్ లో అసెంబ్లీ సాక్షిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు బోయ వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని చెప్పి మాట తప్పినాడు ఇప్పుడు మన ఈ మన పక్కన ఇదే ఉమ్మడి సత్యసాయి జిల్లాకి వచ్చినప్పుడు కొచ్చేలో డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎస్టీలో జాబితాలో చేరుస్తానని ఆయన చెప్పినాడు కానీ ఎక్కడా ఈ కమిటీలు ఏడ్చుకుంటూ పోతున్నాయి ఎక్కడ ఏం చేసిండేది ఏం లేదు ఈ పవన్ కళ్యాణ్ అన్న ఆయన మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాం ఆయన కూడా మాట నిలబడే పరిస్థితి లేదు కాబట్టి రాష్ట్ర నలువైపుల నుంచి అనంతపురం ఉమ్మడి జిల్లాలో మా వాల్మీకి సోదరులను కలుపుకొని మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఉద్యమం ఉధృతతో ముందుకు పోతామని మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం